పనిచేస్తే ఇల్లు కాదు, ఇంటి మీద పెంకలు మార్చలేనటువంటి ధైర్యం లేదు. దాదాపు 7.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీ పనిచేస్తే ఇల్లు కాదు, ఇంటి మీద పెంకలు మార్చలేక కవర్ వేసి కవర్ చేసిన. మా నాయన చెప్పిన, స్లాబ్ ఎందుకు నాయన, పైసలు వేస్ట్ లేవు ఇప్పుడు, కవర్ వేసేయి, కవర్ చేద్దామని చెప్పిన. కవర్తోనే ఉంది ఇంకా ఇల్లు. దాదాపు 7.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీ పనిచేస్తే, సో నాకు కార్ అనేది చాలా ఇష్టం. కార్ అనేది ఎండకు, వానకు, ఒక ఎండ కొట్టినప్పుడు తప్ప సోకు స్టేటస్ కోసం కాదు. కారు కొనలేని పరిస్థితి నాది. కానీ ఇప్పుడు 15 లక్షల కారు తీసుకొని ఈరోజు ఏసీ కారులో తిరుగుతా ఉన్నా, పవర్ ఆఫ్ వెస్టీజ్ అని చెప్తా ఉన్నా. Yes or no? ఈరోజు మా అమ్మ నా చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసి గవర్నమెంట్ జాబ్ ఇప్పించి నాకు పెళ్లి చేసి నన్ను సాకి ఎన్నో చేశారు నా కోసం. మా అమ్మది ఒక 15 రూపాయలు, మా నాయనది ఒక 40 రూపాయలు, ఇద్దరు కలిపినా కూడా ఒక 50, 55 రూపాయలు కూడా కాదు. ఇద్దరు రోజు కూలి వాళ్ళదే. ఆ కూలి చేస్తే కూడా గడవనటువంటి పరిస్థితులు మావి. ఆ కూలికి ఒక్క రోజు పోకపోతే మా అమ్మ మా నాయన ఇద్దరు గొడవ పడేటవాళ్ళు. ఈ రోజు మన కూలీ నష్టమైంది, కూలీ నష్టమైందని. అలా అంత కష్టపడి వాళ్ళ కష్టాన్ని కళ్ళారా చూసినటువంటి వ్యక్తి. ఇంత కష్టపడుతున్నారు కదా మా కోసం, నేను ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలని చిన్నప్పటి నుంచే మైండ్లో పెంచుకున్నా. సో అలా కొంచెం బాగా చదివేది, అట్లా చదువుతూ చదువుతూ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి 7.5 సంవత్సరాలు చేసినా కూడా నాన్న 1000 రూపాయలు తీసుకున్నటువంటి మైండ్, మనస్తత్వం రాలే నాకు. కానీ పెంచి పెద్ద చేసి గవర్నమెంట్ జాబ్ ఇప్పించిన ఏ రోజు ఏ కానీ ఇయ్యలే. కానీ ప్రేమ ఉంది, అమ్మ అంటే ఇష్టము, నాయన అంటే ఇష్టము, ప్రేమ ఉంది. కానీ గుండెలా జేబులా డబ్బు లేదు. అమ్మ అంటే ఇష్టము, నాయన అంటే ఇష్టం పేరు చెప్తే సరిపోదు మనం. Yes or no? ఏదో చెయ్యాలి. నన్ను 27 సంవత్సరాలు కంటి రెప్పలాగా అన్ని కష్టాలను నన్ను పాలు పంచుకున్నారు. నేను కూడా మా నాన్న కొన్ని సంవత్సరాలు ఏదైనా చెయ్యాలి, వాళ్ళకి ఏదైనా చూసుకోవాలనే ఆలోచన, కానీ ఏం చేసే పరిస్థితి లేదు. కానీ అప్పుడు ఆ పరిస్థితి ఇప్పుడు చూసే పరిస్థితి ఉందా లేదా? ఉందా? మీకు అనిపిస్తుండొచ్చు, 1000, 2000 కాదు, మా నాన్న అడిగితే 50,000 ఇచ్చే ధైర్యం ఉంది ఈరోజు. ఉందా లేదా? Yes or no? పున్నామ నరకం నుంచి కాపాడోడే కొడుకు అంటుంటాం మనకు. పున్నామ నరకంలో తోచడం అనిపిస్తుంది. నేను, మా అన్నయ్య, మా చెల్లి, మా నాన్న పుట్టడం వల్ల ఏ రోజు కూడా ఏ కానీ ఇయ్యలేము మేము. అయితే నాయన 5,000, 10,000 అని పీక తినే తప్ప నాయన నేను సాధించిన సంపాదించిన పాటు అని ఇచ్చే పరిస్థితులు లేవు నాకు. వాళ్ళ కష్టం చూసినప్పుడల్లా కన్నీళ్ళు తిరిగేది. ఆయన గొర్రెలు కాసేటప్పుడు చెట్ల మీదకి కింద పడ్డప్పుడు, కాలు కొమ్మ కొట్టాల్సిన గొడ్డలి కాలు కొట్టుకున్నప్పుడు, కళ్ళు కనిపించక, కాలు సహకరించే బాడీలో శక్తి లేక, చీకట్లో బురదలల్లో, గుంతలల్లో, రాళ్ళల్లో, రప్పలల్లో పడ్డప్పుడు నేను ఎందుకున్నా, ఏం చేస్తున్నా అని అనిపించేది. నాన్న కొద్ది రోజులు వెయిట్ చేయి, ఇంకో పెద్ద జాబ్ కొడతా కొడతా అనే ఆలోచనతోనే ఉండే తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి నాది. Yes or no?
ఇప్పుడు వెస్టీజ్ అనే గొప్ప అవకాశం రావడం వల్ల ఈ రోజు మా నాన్న చాలా హ్యాపీ ఉన్నాడు, చాలా చాలా హ్యాపీగా. ఇంతకన్నా ఎక్కువ నేను ఇంకా సాధించాల్సింది కూడా ఏముందని కూడా నాకు అనిపించట్లే. Yes or no? 5,000 మిగిలితే చాలనుకున్న గవర్నమెంట్ జాబ్లా నెలకు 5,000 మిగిలితే చాలనుకునేది 5,000 కూడా మిగలక మామ 5,000, మామ 10,000 జీతం వచ్చినాక ఇస్తా అని అనేటోని తప్ప ఏ రోజు కూడా 5,000 మిగిలిపోయేది అకౌంట్లో, ఖర్చులకే సరిపోయేది. కానీ ఈరోజు నెలకు 5 లక్షల పైన అకౌంట్లో మిగులుతా ఉందంటే power of Vestige. Yes or no? అవకాశం, ఎలాంటి అవకాశం వచ్చిందంటే ఒక్కసారి అర్థం చేసుకుంటే, సో ఇంకా చెయ్యాలి, ఇంకా సాధించాలి, ఇంకా పని చేయాలి అనిపిస్తూ ఉంటుంది సిస్టమ్ మీద. సో అర్థం చేసుకుంటే ఈరోజు గవర్నమెంట్ జాబ్లో పనిచేసినప్పుడు ఎవరికి ఏ కానీ ఇయ్యని వ్యక్తిని నేను. చిన్నప్పటి నుంచి కొంచెం పేదలు అంటే చాలా ఇష్టం, అనాథలు అంటే ఇష్టం. ఏదన్నా చెయ్యాలి, ఏదన్నా కొంచెమన్నా ఇయ్యాలి, మన ఊరికి ఏదన్నా ఒక 10, 20, 100 అని ఇయ్యాలి. కానీ ఏం చేసే పరిస్థితులు లేవు. కానీ ఈరోజు నా టీంలో దాదాపు ఒక 200 మంది పైన డబ్బులు తీసుకున్నామంటే power of Vestige. Yes or no? So ఇంతమందికి డబ్బులు ఇప్పించుకు వేల మందికి ఆరోగ్యాన్ని ఇస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. జస్ట్ నేను చేసింది ఏముందనేది ఒకసారి అనుకుంటా ఉంటే ఏమి లేదు కొత్తగా. ఒక షాప్లలో కొనుక్కుంటే బయట కొనుక్కునేది ఇంట్లో కొనుక్కుంటున్నా అంతే. కొనుక్కోవడం వల్ల నాకు ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది, బయట దానికంటే తక్కువగా వస్తుంది. సో ఎంతోమందికి ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని, దేశంలో దేశాన్ని కూడా నేను హెల్ప్ చేస్తా ఉన్నా అనిపిస్తా ఉంది. దేశానికి ఎంతోమంది నిరుద్యోగంలో మన వంతు పాత్ర కూడా ఉంది, ఉందా లేదా? Yes or no? దేశంలో ఆర్థికంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా ఈరోజు ఈ సప్లిమెంట్ల ద్వారా మనం హెల్ప్ చేస్తా ఉన్నాం. చేస్తున్నామా లేదా? ఈరోజు మీకు తెలుస్తలే ఎంత కెమికల్స్ ఉన్నాయి, ప్రతి ప్రోడక్ట్ కెమికల్సే. ఇప్పుడు మనం సంపాదించే సంపద మన హాస్పిటల్ ఖర్చులు కూడా సరిపోవు. Yes or no? అలాంటిది మనం క్యాన్సర్ రాకుండా, పక్షవాతం రాకుండా, బీపీ రాకుండా, గుండెపోటు రాకుండా, ఈ రోజు ఏ ప్రాబ్లం చూసి భయపడుతున్నామో ఆ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా వెస్టీజ్లో సప్లిమెంట్లు తయారై ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఆరోగ్యాన్ని ఇస్తున్నాం, హాస్పిటల్ వెళ్ళకుండా ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం, ఆస్తులు కాపాడుతున్నాం, ఆపరేషన్ కాకుండా చూస్తా ఉన్నాం. Yes or no? ఇలాంటి అవకాశం మన అందరి ముందర ఉంది. జస్ట్ షాప్ చేంజ్ చేస్తా ఉన్నాము. ఈ అవకాశం మీరందరూ కూడా తీసుకోవాలి. తీసుకుంటారా? సో మీరు తీసుకోవడం అంటే మీ ద్వారా వేల లక్షల మందికి మంచి జరుగుతుంది. మంచి జరుగుతుందా లేదా? సో ఒక్కసారి అవకాశం గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా తెలుసుకోండి. తెలుసుకొని ఇక్కడ నిలబడి ఎంతోమంది పేదలకు, నిరుద్యోగులకు, ఎంతోమంది అనారోగ్యం పాలయ్యే వాళ్లకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మీరందరూ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. Wish you well. Thank you.